Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. Telangana CM Revanth Reddy అధ్యక్షతన శంషాబాద్లో నోవోటల్లో జరిగిన సీఎల్పీ సమావేశం అయితే ముగిసింది. ముఖ్యంగా ఈ సమావేశానికి సంబంధించి చాలా కీలకమైన నిర్ణయాలను సీఎల్పీలో తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి వివరాలు ఇప్పుడు వెల్లడిస్తా ఉన్నాను. ప్రజా సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి రేపు నుంచి జూన్ రెండో తారీఖు వరకు ప్రతి ఎమ్మెల్యే తమ నియోజకవర్గంలో క్షేత్రస్థాయిలో తిరగాలని సీఎం రేవంత్ రెడ్డి అయితే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు సంబంధించి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎమ్మెల్యేలు నియోజకవర్గంలో పర్యటించేలాగా క్షేత్రస్థాయిలో ప్రణాళిక కూడా సిద్ధం చేసుకోవాలని చెప్పేసి ఆయన సూచించడం జరిగింది. గతంలో రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చాం, ప్రస్తుతం సన్న బియ్యం ఇస్తున్నాం. సన్న బియ్యం పట్ల గవర్నమెంట్కి పాజిటివ్ ఒపీనియన్ వచ్చింది. గవర్నమెంట్ క్షేత్రస్థాయిలో మంచి స్పందన దీని నుంచి పొందింది. దాన్ని అలాగే కంటిన్యూ చేసుకునేలా ఎమ్మెల్యేలందరూ కృషి చేయాలని చెప్పి కూడా ఆయన కోరడం జరిగింది. భూభారతి పోర్టల్ రైతులకు పూర్తిగా చేరువయ్యేలా ప్రతి ఎమ్మెల్యే బాధ్యత తీసుకోవాలని కూడా ఆయన కోరడం జరిగింది. దేశంలోనే ఇందిరమ్మ ఇల్లు దేశానికే ఆదర్శంగా నిలుస్తున్నాయి. సో ఇక్కడ మనం ఇందిరమ్మ ఇల్లుని కూడా చాలా త్వరితగతిన కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇల్లు త్వరితగతిన కంప్లీట్ అయ్యేలాగా ఎమ్మెల్యేలు అందరూ చొరవ తీసుకోవాలని ఆయన కోరడం జరిగింది. కులగణన ద్వారా వంద శాతం సమస్యలు పరిష్కరించామని కూడా రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేలా బిల్లు కూడా తెచ్చామని చెప్పడం జరిగింది. ఎస్సీ వర్గీకరణకు శాశ్వత పరిష్కారం కూడా చూపామని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. తెలంగాణలో పథకాలతో మోదీ ఉక్కిరిబిక్కిరి అవుతున్నారని, వర్గీకరణ మోదీకి గుదిబండలా మారిందని ఆయన తన అభిప్రాయాన్ని వెల్లడించడం జరిగింది. దేశంలో తెలంగాణ మోడల్పై చర్చ జరుగుతుంది. సో ఆ చర్చని ఇంకా సుదీర్ఘంగా తీసుకువెళ్ళాలి, ఇన్స్పిరేషన్గా నిలవాలి అని చెప్పి రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. కంచెగచ్చిబౌలి భూములకు సంబంధించి ఏఐతో అబద్ధ ప్రచారం చేపిస్తున్నారని, దీనికి సంబంధించి బీఆర్ఎస్ బీజేపీ అదే పనిగా నెగిటివ్ ట్రోలింగ్స్ చేస్తుందని చెప్పేసి ఆయన మండిపడడం జరిగింది. ఈ క్రమంలోనే ఎమ్మెల్యేలందరికీ రేవంత్ రెడ్డి క్లాస్ తీసుకోవడం కూడా జరిగింది. ప్రతి ఎమ్మెల్యే కూడా యాక్టివ్గా ఉండాలని, బీఆర్ఎస్ నుంచి బీజేపీ నుంచి నెగిటివ్ ట్రోలింగ్స్ వస్తున్న నేపథ్యంలో మీరెందుకు రెస్పాండ్ అవ్వట్లేదు, చాలామంది ఎమ్మెల్యేలు నోరు విప్పడం లేదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఫైర్ అవ్వడం జరిగింది. దీంతో పాటుగా మంత్రి పదవిని ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వారైతే ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే సహించేది లేదు, ఖచ్చితంగా పార్టీ లైన్లోనే ప్రతి ఒక్కరూ పనిచేయాలి, లైన్ దాటితే మాత్రం వేటు తప్పదని ఆయన చాలా గట్టిగా చెప్పడం జరిగింది. ప్రతి ఎమ్మెల్యే సోషల్ మీడియా ఖచ్చితంగా వాడాలి, ఎమ్మెల్యేలు ఎవరు సోషల్ మీడియా వాడడం లేదు, ఉన్న సోషల్ మీడియాని ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలని ఆయన గట్టిగా చెప్పారు. దీంతో పాటుగా ప్రభుత్వంపై నెగిటివ్ ప్రచారం చేస్తుంటే చాలామంది మంత్రులు ఎందుకు చూస్తూ సైలెంట్గా ఉండిపోయారు, మీకు ఎందుకు నోరు తెరవడం లేదని ఆయన గట్టిగా ప్రశ్నించారు. దీంతోపాటుగా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ఏమేం చేస్తున్నారు, అసలు ఎమ్మెల్యేలు క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి ఎందుకు వెళ్ళడం లేదు, చాలామంది ఎమ్మెల్యేలు ఇళ్లకే పరిమితమయ్యారు, మరి కొంతమంది ఎమ్మెల్యేలు హైదరాబాద్కే మకాం మార్చేశారు. మీరు నియోజకవర్గాల్లోకి వెళ్ళి తిరిగితేనే రెండోసారి గెలవడానికి అవకాశం ఉండిద్ది. చాలా మంచి మ్యాండేట్ మనకి ఈసారి రావడం జరిగింది, వచ్చేసారి కూడా అంతే మంచి మ్యాండేట్ని దక్కాలి అంటే నాతో పాటు మీరందరూ కూడా గెలవాలంటే క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి వెళ్లాల్సిందే అని చెప్పి ఆయన కోరడం జరిగింది. వీకెండ్ రాజకీయాలు అయితే పూర్తి స్థాయిలో మానుకోవాలని, మంత్రి పదవి ఆశించేవారు ఎవరు అధిష్టానానికి వ్యతిరేకంగా నోరు తెరవద్దని, దీంతోపాటు ప్రతి ఒక్కరి మూమెంట్ను అధిష్టానం రికార్డ్ చేస్తుందని, ఎవరైనా నోరు దాటి అదృష్టం దగ్గరకు వచ్చే టైంలో నోరు జారి దాన్ని దురదృష్టంగా మార్చుకోవద్దని ఆయన కోరడం జరిగింది. మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ఇప్పటికే నిర్ణయం ఫైనల్ అయిపోయిందని, అది ఎప్పుడు వెల్లడించాలి, ఎవరెవరికి మంత్రి పదవులు ఇవ్వాలనేది అధిష్టానం చూసుకుంటుందని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే సీఎం రేవంత్ రెడ్డి రేపటి నుంచి జపాన్లో పర్యటించనున్నారు. ఈ క్రమంలోనే ఈ నైట్ ఆయన జపాన్కి బయలుదేరబోతున్నారు. జపాన్కి బయలుదేరబోయే ముందు ఎమ్మెల్యేలందరికీ కీలక దిశానిర్దేశం చేశారు. రేపటి నుంచి మొత్తం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు మొత్తం ప్రజల్లోనే ఉండాలని, ప్రతి ఒక్కరికి సంబంధించి మినిట్ టు మినిట్తో పాటు డైలీ యాక్టివిటీని మొత్తాన్ని రిపోర్ట్లు తెప్పించుకొని దాని పట్ల సమీక్ష జరుపుతానని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి సీఎల్పీ సమావేశంలో చెప్పడం జరిగింది.